జగన్ ప్రయోగించిన అస్త్రం అనుకున్నాం కదా, ఎస్, అదేంటో చూద్దాం. రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా మోడీ మీద చంద్రబాబు యుద్ధం చేయాలి అనే నిర్ణయానికి ప్రధాన కారణం వైసీపీకి బీజేపీకి మధ్య దూరం తగ్గుతోంది, ఫ్రెండ్షిప్ ఏదో నడుస్తా ఉంది అనే భయము, అభద్రతే ప్రధాన కారణం. అందుకోసమే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతున్నాం కేంద్రం మీద అని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చంద్రబాబు ప్రకటించినప్పుడు మోడీ స్వయంగా ఫోన్ చేసి మీరు వైఎస్ఆర్సీపీ ట్రాప్లో పడుతున్నారు అని అనడాన్ని కూడా చాలా మంది ఇప్పటికీ గుర్తు చేస్తూ ఉంటారు.
बाबू, आप वाई एस आर की जाल में फंस रहे हो।
ఎస్, అంటే అప్పటి నిర్ణయానికి వైసీపీ వైపు నుంచి తోసుకొచ్చేస్తోంది ఎఫెక్ట్ అనే భయమే కారణం అని అర్థమవుతుంది మనకి. అలాగే ఇప్పుడు కూడా జగన్ ఒక ఆయుధాన్ని ఆల్రెడీ ప్రయోగించున్నారు. రాహుల్ గాంధీకి చంద్రబాబుకి మధ్య హాట్ లైన్ నడుస్తోంది అన్నారు కదా,
Chandrababu Naidu is in touch with Rahul Gandhi through Revanth Reddy on hotline.
ఆ ఇంపాక్ట్ దేశవ్యాప్తంగా కనపడుతోంది, కలకలం కూడా రేగింది. ఎందుకంటే చంద్రబాబు ఆల్రెడీ ఇంతకు ముందు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని సైడ్ బారిన చరిత్ర ఉంది కాబట్టి అవునా నిజమేనా అని డిస్కషన్ డిబేటు స్టార్ట్ అయితే శివసేన, కాంగ్రెస్ లాంటి పార్టీలు నేరుగా పోక్ చేయటాన్ని మనం చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు లోకేష్ మేము ఎప్పటికీ బీజేపీతోనే ఉంటాము, మోడీనే మా నాయకుడు, మా సపోర్ట్ అన్కండిషనల్ అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే because of that Jagan's effect. Jagan hot line comment చేసిన తర్వాత ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేసిందేమో అని టీడీపీ డిఫెన్సివ్గా ఆలోచించడం కనపడుతోంది.